అందరికీ నమస్కారం. నేను మీ Sainath గాయక్వాడ్. మనం ఈరోజు నిర్మల్ జిల్లా దిలాల్పూర్ మండలంకి అయితే వచ్చాం. ఇక్కడికి ఎందుకు వచ్చామంటే ఇక్కడ కదిలి పాపేశ్వర్ దేవాలయం ఉంది, అక్కడికి మనం వెళ్తున్నాం. ఇక్కడ శివాలయం, అది శివుడిదంట. మరి మనం లోపలికి వెళ్ళి ఒకసారి ఆ గుడి ప్రత్యేకత ఏంటో కనుక్కుందాం. ఇది ముఖద్వారం ఎంట్రీ, లోపలికి ఎంట్రీ అవ్వబోతాం ఇప్పుడు. లోపట్ల ఏ విధంగా ఉంటుంది, ఏంటిది అనేది మనం ఒకసారి వెళ్ళి చూద్దాం. ఎంట్రన్స్ అన్నట్టు ఆ శివాలయంకి వెళ్ళే ముందు ఈ దారి అయితే మనం ఎక్కాల్సి ఉంటుంది గుట్ట లోపల నుంచి. ఇది ఫస్ట్ స్టెప్. ఇక్కడ నుంచి అయితే పైకి వెళ్ళాలి. ఈ గుట్ట మొత్తం ఎక్కిన తర్వాత మనకు ఆలయానికి దారి అయితే. శివాలయంకు వెళ్ళే ముందు ఒక విలేజ్ అయితే మనకు వస్తుంది. ఇక్కడ ఈ గుడి గురించి ప్రత్యేకత ఏంటిది, ఇది ఎప్పటి నుంచి ఇక్కడ పూజ కార్యక్రమాలు జరుగుతున్నాయి, గుడి ప్రత్యేకత ఏంటిది, మనం వివరంగా లోపలికి వెళ్ళి తెలుసుకుందాం. ఇది ఎంట్రన్స్ అన్నమాట. మనం లోపలికి, గుడి లోపలికి అయితే వస్తున్నాం.
ఇది లోపల, గుడి లోపల అయితే మనం వచ్చేసాము. ఇక్కడ నందీశ్వరుడి విగ్రహం ఉంది. వాళ్ళతో మాట్లాడి కనుక్కుందాం. మనకు ఈ గుడికి సంబంధించి ఆలయ చైర్మన్ వెంకట్రావు గారు ఉన్నారు. అలాగే జూనియర్ అసిస్టెంట్ మాధవరావు గారు కూడా ఉన్నారు. వాళ్ళతో మాట్లాడుకుందాం. ఇక్కడ సార్ నమస్కారం. ఈ కదిలే పాపేశ్వరికి సంబంధించి దీని ప్రత్యేకత ఏంటిది? మరి ఇది ఎప్పటి నుంచి మీరు పూజా కార్యక్రమాలు చేస్తున్నారు? దీని గురించి ఒకసారి వివరిస్తారా?
నమస్కారం అండి, నా పేరు మాధవరావు, జూనియర్ అసిస్టెంట్. శ్రీ శ్రీ మాతా అన్నపూర్ణేశ్వర పాపహారేశ్వర దేవస్థానం. ఇది పరశురాముడి చేత స్థాపించబడిన శివలింగము. పాప విమోచన కలుగుతుంది ఆయనకు. పాప హరేశ్వరుడు అని వచ్చింది. పాపాలను హరించే శివుడు పాప హరేశ్వరుడు. ఇది పరశురాముడు 32వ లింగము. ఇది ఒకప్పుడు కారండ అడవిలో ఉండేది. ఇక్కడ ఎంతమంది మొక్కుకున్నా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా తొలగిపోతాయి. ఎందుకంటే పరశురాముడు అటువంటి దోషాలు పోయినాయి కాబట్టి మనం ఎంత ఆఫ్టర్ ఆల్ కాబట్టి ఈ శివుని లోపల కదలికలు ఉంటాయి. శివుడు దగ్గర పరశురాముడు తన తల్లి చనిపోయిన తర్వాత భగవంతునికి స్థాపన చేసి హారతిస్తూ ఉంటాడు. హారతిచ్చే సమయంలో శివుని లోపల కదలికలు కనిపిస్తాయి. ఆ కదలికలే శివుడు కదిలే, శివుడు కదిలే అని అంటారు. ఇంకో ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ఎక్కడ చూసినా పడమరన గుడి ఉంటుంది. ఇక్కడ తూర్పుకు ముఖం ఉంటుంది, సింహద్వారం. ఇక్కడ పడమర ఉంది. పడమర శని యొక్క అధిపతి. శని యొక్క బాధ పీడలు తొలగిపోతాయి. ఇక్కడ అమ్మవారు కా అంటే కాశీ, కా అంటే కదిలి. కాశీలో ఉన్న అమ్మవారే ఇక్కడ కూడా ఉన్నది. ఇక్కడ నిత్య అన్నదానం ఉన్నది. కాశీలో ఎట్లయితే ఉన్నదో ఇక్కడ. అయితే ఈ శని యొక్క బాధలు శని గ్రహాలకు పోయే అవసరం లేదు. ఇక్కడ తైలాభిషేకం చేసుకోవచ్చు, అన్న పూజలు చేస్తారు, అభిషేకాలు, మహాన్యాసపూర్వక రుద్రాభిషేకాలు చేస్తారు. ఈ రుద్రాభిషేకం చేసుకున్న వలన మనిషి యొక్క ఎవరెన్ని బాధలు ఉన్నా, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ తొలగిపోతాయి. ఈ శనికి అభిముఖం ఉంటుంది. అదే అమ్మవారు ఉన్నది అన్నపూర్ణేశ్వరి దేవి. శనికి అదే యమగండాలు కానీ యాక్సిడెంట్ బాధలు కానీ తొలగిపోతాయి అమ్మవారి దర్శనం చేసుకుంటాయి. అమ్మవారి దగ్గర ఇంకోటి ఏంటంటే ఇంకో చిన్న విగ్రహం ఉంటుంది, అది సంతాన లక్ష్మి. సంతానం లేని వారు కానీ ఇక్కడ భిక్ష తీసుకొని భార్యాభర్తలు ఇక్కడ 9 వారాలు కానీ 9 అట్లా కంటిన్యూషన్గా భగవంతుని దర్శించుకుంటూ వెళ్తే ఖచ్చితంగా సంవత్సరాలు తిరిగేలోపు సంతానం అవుతుందని చెప్పి నమ్మకం మాకుంది. అలాగే చాలా మందికి జరిగినవి కూడా ఎన్నో కష్టాల నుంచి బయటపడే వాళ్ళు ఉన్నారు.
అయితే ఇప్పుడు మన ఈ గుడికి సంబంధించి మీరు ప్రొద్దున ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు, మళ్ళీ సాయంత్రం ఎప్పటి వరకు ఉంటుంది?
ఇది ప్రత్యేకత ఏంటంటే ఇది కారండ అడవిలో ఉన్నది కాబట్టి ఈ దేవాలయము పొద్దున 4 గంటలకే ఓపెన్ అయ్యి 6 గంటలకు పూజ కార్యక్రమాలు స్టార్ట్ అవుతాయి. అందరూ పూజలు చేసుకుంటారు.
అంటే భక్తులు కూడా
భక్తులు కూడా 4 గంటల నుంచే వస్తారు. సాయంకాలం 7, 7:30 వరకు కూడా ఉంటుంది. ఎందుకంటే అడవిలో ఉంది, వచ్చిన భక్తుడికల్లా అన్నదానం ప్రసాదం దొరుకుతుంది, ప్లస్ దర్శనం కూడా దొరుకుతుంది. కాబట్టి ఎలాంటి ఇబ్బందులకు గురి కావద్దని చెప్పేసి ఆలోచనతోనే ఇక్కడ ఈ మేనేజ్మెంట్ కానీ, ఇక్కడ గ్రామస్తులు కానీ, ఇక్కడ ఉన్న చైర్మన్లు కానీ చాలా ఇంపార్టెంట్గా కార్యక్రమం తనదని తీసుకొని బాధ్యత తీసుకొని కార్యక్రమాలు చేస్తారు ఈ దేవాలయానికి, ఈ పాత దేవాలయం.
సో వచ్చే భక్తులకైతే అయితే ఇప్పుడు ఇక్కడికి వచ్చే భక్తులకు అంటే ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళైతే వస్తూ ఉంటారు. ఒకవేళ దూరం నుంచి వచ్చే భక్తులకు మీరు వాళ్ళకి ఎలాంటి సౌకర్యాలు కల్పిస్తున్నారు ఇక్కడ?
అయితే మహారాష్ట్ర, హైదరాబాద్, కరీంనగర్, కర్ణాటక, ఇటు యూపీకి వెళ్ళి కూడా వస్తూ ఉంటారు. వచ్చిన భక్తులకు రూట్ మ్యాప్ ఆన్లైన్లో ఉంది, తీసుకోవచ్చు. ప్లస్ మాకు మా ఆధ్వర్యంలో ఎవరైనా ఫోన్ చేసి కన్ఫర్మ్ చేస్తే మేము కూడా వాళ్ళకి చెప్తాం ఈ రూట్లో కొలిషను. వచ్చే వారికి వసతి కూడా లేకున్నా కానీ మా దగ్గరనే ఉన్న దాంట్లో అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ అందరికీ భోజన వ్యవస్థ ప్లస్ అభిషేకం కార్యక్రమాలు చేస్తాం. ఒకవేళ
అయితే ఇప్పుడు మనం దిలావర్పూర్ నుంచి అక్కడ ముఖద్వారం అయితే
దిలావర్పూర్ నుంచి ఆటోలు ఉంటాయి, ఆటోలో రావచ్చు. ఇది మాకు అక్కడ ఉంటారు పిల్లలు ఉంటారు, ఆటోలు కూడా తక్కువ రేట్లో తీసుకొచ్చి ఇక్కడ వదులుతారు. మనం అనుకున్న టైంలో మళ్ళీ ఫోన్ చేస్తే తీసుకుపోయి దిలావర్పూర్ బస్ స్టాండ్ వరకు వదులుతారు.
అంటే దీనికి సంబంధించి
కైలాస ద్వారపాలకులు అంటారు దీనికి.
కైలాస
కైలాసంలో ఉండే ద్వారపాలకులు వీళ్ళే మెయిన్. వీళ్ళిద్దరు నందీశ్వరుడు, వీళ్ళు మెయిన్ శివుడికి ఎప్పుడు కాపలుగా ఉండేవాళ్ళు.
ఓకే.
మెయిన్ శృంగి, ఇది భృంగి, భృంగి కైలాస ద్వారపాలకులు అంటాము.
ఈ ఇతను శృంగి, ఇది శృంగి.
ఇక్కడ వచ్చిన భక్తులకు కానీ ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఇక్కడ కోనేరు ఉంది, 7 కోనేర్లు ఉంటాయి. ఈ కోనేరులో స్నానం ఆచరించిన వారికి బీదాపాదలు అంటే దురద కానీ, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, చర్మ వ్యాధులు ఉన్నా కానీ, ఏమైనా ఉన్నా కానీ తప్పకుండా జరిగిపోతాయి.
పూజారులు ఉంటారా ఇక్కడనే?
ఇక్కడ పూజారులు ముగ్గురు ఉంటారు, ముగ్గురు పూజారులు. వాళ్ళు కూడా 24 అవర్స్ ఇక్కడే, ఒకళ్ళు కంటిన్యూషన్ రాత్రి పగలు ఇక్కడే ఉంటారు. ఇద్దరు ఇంటికి పోయి వస్తూ ఉంటారు. కంటిన్యూషన్గా ఏ అభిషేకం ఎలాంటి ఉన్నా కానీ ప్రాబ్లం వాళ్ళు చేసుకుంటూ ఉంటారు.
నిత్యం పూజలు జరిగినాయి ఇక్కడ, 24 అవర్స్ పూజలు జరిగినాయి. ఎలా ఎవరికి ఎలాంటి ప్రాబ్లం జరగలేదు.
అంటే మనకు కరోనా ఎలాంటి విధ్వంసం సృష్టించిందో అందరికీ తెలుసు. అలాంటి టైంలో కూడా నమ్మే భక్తుల కోసం ఇక్కడ శివాలయంకి వచ్చే వాళ్ళు కూడా అన్నదానం అలాంటివి చాలా, అన్నదానం రోజు జరుపుతూ
అన్నదానం
ప్రతిరోజు ప్రతిరోజు ప్రతినిత్యం.
ఉంటారా? ప్రతిరోజు వచ్చే భక్తులకు అన్నదానం అయితే ప్రతిరోజు ఉంటది. సో ఇది ఇప్పుడు శివాలయం, ఇక్కడ శివుని అయితే చూసేసినాం. తర్వాత పార్వతీదేవి గుడి కూడా వెనకాల ఉంటుంది.
పంతులు ఇట్రా.
సో మనం అయితే ఇక్కడ శివుడి గురించి అయితే మనం తెలుసుకున్నాం.
దగ్గర అయితే శివుడి గురించి మనం తెలుసుకుందాం. మన భారతదేశంలో ఎన్ని విచిత్రాలైనటువంటి మనుషుల మధ్య మనం బతుకుతున్నాం. ఇప్పుడు మన భక్తిని చాలామంది అంటే ఇప్పుడున్న యువత మన దేవాలయాల గురించి కానీ దేవుళ్ళ మీద కానీ ఎటువంటి విష ప్రచారాలు కూడా కొందరు చేస్తూ ఉన్నారు. సో మన ఉనికిని మనం చాటుకోకపోతే, మనం మన దేవుళ్ళని కూడా గుర్తుంచుకోకపోతే మనంత దుర్మార్గులు ఎవరు ఉండరు. అన్నపూర్ణదేవి గురించి మనం ఇక్కడ పూజారి గారు ఉన్నారు. పూజారి గారితో కూడా మాట్లాడదాం. నమస్కారం పూజారి గారు. చెప్పండి ఇక్కడ ప్రత్యేకత అమ్మవారి గురించి.
అమ్మవారు పాపహరేశ్వర భగవాన్ की జయ, అన్నపూర్ణ మాతా की జయ. కదిలి పాపహరేశ్వరుడు యొక్క ఆలయం. మరి సాక్షాత్ యొక్క పరమేశ్వరుడు ఇక్కడ కొలువున్నాడు కాబట్టి పరశురాములటువంటి యొక్క స్థాపన చేసినటువంటి యొక్క శివలింగం అది. మరి కదిలి పాప హరీశ్వరుడు అంటే సర్వ పాపాలన్నీ హరించేవాడే పరమేశ్వరుడు కనుక ఇక్కడ ప్రతి సంవత్సరంలో సుఖ అంగరంగ వైభవంగా స్వామివారి యొక్క కళ్యాణం అవుతుంది. ఇక్కడ రాత్రి 12 గంటల సమయంలో స్వామివారి యొక్క కళ్యాణం అవుతుంది శివరాత్రిలో. మరి మనకు ఇక్కడ శ్రావణ మాసం సుఖ అంగరంగ వైభవంగా జరుగుతుంది. అనేక సంఖ్యలో సుఖ ప్రజలు వస్తారు, ఆశీస్సులు తీసుకొని అనేటి యొక్క వైభవంగా మాత్రం ఉంటారు. కాబట్టి అమ్మవారి యొక్క ముఖ ఫేజు దక్షిణ వైపులో ఉంది కాబట్టి ఈ దక్షిణ వైపులో అనేటి యొక్క శనీశ్వరుడు ఉన్నాడు కాబట్టి యమధర్మరాజు యొక్క రూపంగా ఉంటాడు కాబట్టి అతనికి అపోజిట్ గా అమ్మవారు ఉన్నాడు. కాశీలో మాత అన్నపూర్ణేశ్వరి, కదిలిలో మాత అన్నపూర్ణేశ్వరి మన భారతదేశంలో ఎక్కడ సుఖ లేదు కాబట్టి ఈ కదిలిలో మాత్రం ఎక్కడైతే అన్నపూర్ణ దేవి ఉంటుందో అక్కడ ప్రతి రోజున నిత్య అన్నదానం ఉంటుంది. కాబట్టి ఇక్కడ సుఖ ప్రతి రోజులో నిత్య అన్నదానం కలుగుతుంది.
శివరాత్రి రోజు జరిగే ఈ ఉత్సవానికి చాలా మంది భక్తులు వస్తారు. చుట్టుపక్కల కానీ కొత్త వాళ్ళు కానీ వస్తూ ఉంటారు కదా, వాళ్ళకి ఏ విధంగా సదుపాయాలు మీరు ఆలయం నుంచి చేకూరుస్తున్నారు?
ఈ కదిలి పాప హరీశ్వర ఆలయం నుంచి అన్ని సదుపాయాలు సుఖ అయోగంగా మాత్రం ఉంటాయి కాబట్టి ఏమి అభయం కలగకుండా ఏమి సుఖ ఉపాయమైనటువంటి యొక్క స్వామివారి యొక్క ఆజ్ఞ వలన అన్ని విశేషంగా ఆనందంగా సుఖ ఆ అమ్మవారి యొక్క ప్రసాదం భోంచేసి అనేక యొక్క దర్శనం చేసుకొని పోతారు. ఎవరికి ఏం హాని కలగకుండా అందరు మనశ్శాంతిగా ఉండి ఆ స్వామివారిని దర్శించుకొని వెళ్తారు.
అయితే పూజారి గారు కూడా ఇక్కడ వచ్చే శివరాత్రి రోజు జరిగే కార్యక్రమం చాలా చక్కగా జరుగుతూ ఉంటుంది. వచ్చే భక్తులు కూడా ఇక్కడికి వచ్చి మీ దర్శనాన్ని కదిరి పాపేశ్వరికి వచ్చి మీరు శివరాత్రి రోజు ఘనంగా మీ దర్శనాన్ని చేసుకొని దర్శనమిచ్చుకొని.
శ్రీగంధన సర్వాదినాథహార సర్వశంకర కర్పూర మంగళారతి శ్రీగంధన జగతే సర్వాదినాథహార సర్వశంకర.
కర్పూర దీపమంగళాంజ దీపం దృశ్య మంగళం కోసంద్రాయ వాణితా గుణదాయుధ.